అందరికీ నమస్కారం అండి. ఏదైనా దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే అందులో ముఖ్య పాత్ర వహించేది బ్యాంకింగ్ వ్యవస్థను. బ్యాంకులు బాగుంటే పబ్లిక్ అందరూ బాగుంటారు. కాబట్టి ప్రతి వ్యక్తి కూడా బ్యాంకింగ్ వ్యవస్థకి సపోర్ట్ చేయాలి, ముఖ్యంగా పబ్లిక్ సెక్టార్ బ్యాంక్స్. ఈ బ్యాంకింగ్ అనేది ఒక బిజినెస్ అయినా దాన్ని మనం for the people, of the people, by the people అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్యాంకులో కస్టమర్లు డబ్బులు, అది సేవింగ్స్ బ్యాంక్ అవ అనుకోండి, సేవింగ్స్ అకౌంట్ అనుకోండి, ఆర్డీ అనుకోండి, అతను వేసిన డబ్బులతోటి బిజినెస్ స్టార్ట్ అవుతుంది. తర్వాత రకరకాల రూపాల్లో పబ్లిక్ లబ్ధి పొందుతారు. అలాగే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది, ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ఉంది. ఎంతోమంది బ్యాంకింగ్ వ్యవస్థలో బతుకుతారు. కాబట్టి బ్యాంకింగ్ వ్యవస్థని మనందరూ కూడా కాపాడాలి. అయితే ఈరోజు నా టాపిక్ ఏంటంటే, లోన్ ఇచ్చే ముందు బ్యాంకర్స్ ఏ ప్రాపర్టీ మీద అయితే లోన్ ఇస్తున్నారో, ఏ ప్రాపర్టీని అయితే వాళ్ళు తనఖా పెట్టుకున్నారో ఆ ప్రాపర్టీ తప్పకుండా లోన్ ఇచ్చే ముందు చూడాలి. అయితే సాధారణంగా అందరూ చూస్తారు, ఎక్కడైనా పొరపాట్లు జరగ జరగచ్చు. కాబట్టి <clears throat> దాని గురించి నా వీడియో. రెండు వేల ఇరవై నాలుగులోనే A P High Court division bench justice Dheeraj Singh Thakur గారు, జస్టిస్ చీమలపాటి రవి గారు ఒక కేసులో తీర్పిచ్చారు. అదేంటంటే, బ్యాంకు లోన్ ఇచ్చింది ఒకరికి ఓ ప్రాపర్టీ మీద. లోన్ ఇచ్చిన తర్వాత అతను డిఫాల్ట్ అయిపోయాడు. డిఫాల్ట్ అయిపోతే సర్ఫేసీ యాక్షన్ సర్ఫేసీ యాక్ట్ కింద ఆక్షన్కి ప్రాపర్టీ పెట్టేశారు. ఒక అతను ఆక్షన్లో పార్టిసిపేట్ చేశాడు, సక్సెస్ఫుల్ బిడ్డర్ అయ్యాడు. ముందు కొంత కట్టాలి కదా, ఆ డబ్బులు కట్టేశాడు. అయితే రిమైనింగ్ అమౌంట్ కట్టలేదు. రిమైనింగ్ అమౌంట్ కట్టకపోతే బ్యాంకు వాళ్ళు నోటీస్ ఇచ్చారు, నువ్వు రిమైనింగ్ అమౌంట్ కట్టకపోతే నీ నీవు కట్టిన డబ్బులు లాస్ అయిపోతావు, ఈ ఆక్షన్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనేసి. అయితే అతను బ్యాంక్ వాళ్ళు అంత ముందు నుంచి కోరుతున్నాడు, అయ్యా నేను ఆక్షన్లో పార్టిసిపేట్ చేశాను, నేను సక్సెస్ఫుల్ బిడ్డర్ని అయ్యాను, మీరు అడిగిన డబ్బులు కట్టాను, కానీ ఆ ప్రాపర్టీ ఎక్కడుందో నాకు చూపించండి అని అడిగితే ఈ బ్యాంక్ వాళ్ళు చూపించలేకపోయారు. అతను ఏమంటాడంటే, అది ఎక్కడైతే ఉందనుకున్నారో ప్రాపర్టీ అక్కడికి వెళ్తే ఆ చుట్టుపక్కలంతా కూడా ల్యాండ్ ఐడెంటిఫికేషన్ డిస్ప్యూట్స్ ఉన్నాయట. మనకు సాధారణంగా ఏంటంటే అపార్ట్మెంట్ ఫ్లాట్లు అయితే పర్వాలేదు, బ్లాక్ ఎంత, ఫ్లాట్ నెంబర్ ఎంత ఈజీగా తెలిసిపోతుంది. కానీ వేరేజ్ ఇన్ రెస్పెక్ట్ ఆఫ్ ల్యాండ్స్కి వచ్చేసరికి కొంచెం ఐడెంటిఫికేషన్ సమస్య ఏర్పడుతుంది. బ్యాంక్ వాళ్ళు బై మిస్టేక్ బ్యాంక్ వాళ్ళు ఐడెంటిఫికేషన్ చేసుకోకుండా చూసుకోకుండా లోన్ ఇచ్చేసినట్టు కనిపిస్తున్నారు నాకు. కాబట్టి అతను ఏమన్నాడంటే, అయ్యా మీరు అడిగిన డబ్బులు నేను రిమైనింగ్ అమౌంట్ కట్టేస్తాను, కానీ నాకు మీరు ఈ నా ప్రాపర్టీ నేను ఏదైతే ఆక్షన్లో పాడానో ఆ ప్రాపర్టీ నాకు చూపించండి అంటే బ్యాంక్ వాళ్ళు చూపించకపోవడం వల్ల అతను హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే division bench chief justice Dheeraj Singh Thakur గారు, జస్టిస్ చీమలపాటి రవి గారు రెండు వేల ఇరవై నాలుగులో తీర్పిచ్చారు. అదేంటంటే ఇక్కడ అతనిలో తప్పు ఏం లేదు, కస్టమర్ ఎవరైతే ఆక్షన్లో పార్టిసిపేట్ చేశాడో అతను తప్పు లేదు, కానీ మరి బ్యాంకు వాళ్ళు ప్రాపర్టీ చూపించాలి కదా, సర్వే సర్వేని అపాయింట్ చేసి సర్వే చేయించమని ఐడెంటిఫికేషన్కి అడిగాడు అతను. కానీ బ్యాంకు వాళ్ళు ఫెయిల్ అయిపోయారు కాబట్టి ఈ మీరు ఇచ్చిన నోటీసు కూడా చెల్లదు చట్ట ప్రకారం అంటూ కొంత అది ఫైన్ అనుకోండి, పెనాల్టీ కానీ లేకపోతే కొంత ఇంట్రెస్ట్ తోటి అతని డబ్బులు అతనికి ఇచ్చమని బ్యాంకు వారిని హైకోర్టు వాళ్ళు ఆదేశించారు. కాబట్టి ఏంటంటే బ్యాంకు వాళ్ళు ఎవరైనా సాధారణంగా జాగ్రత్త పడతారు, ఎక్కడెక్కడ పొరపాట్లు జరగచ్చు. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఒక్కో ఒక్కొక్కసారి ల్యాండ్ ఐడెంటిటీ ఇప్పటికీ అంతే బాబు, చాలా అక్కడక్కడ జరుగుతుంటుంది. ఈ ప్లాట్లో ఒకటి ప్లాట్లో ఒకటి కట్టేసుకుంటాడు ఇల్లు, తన ప్లాట్ అనుకుంటాడు, అలా స్టార్ట్ అవుతాయి డిస్ప్యూట్స్. సో అక్కడ ఏం జరిగిందో మొత్తానికి బ్యాంకు వాళ్ళు కూడా ప్రాపర్టీని ఐడెంటిఫికేషన్ చేయలేకపోయారని నేను భావిస్తున్నాను. కాబట్టి మీరు అతను అడిగింది రీజనబుల్ ఇదేను, అతను న్యాయపరమైన కోరికాను, కాబట్టి మీరు అతనికి అతని యాక్షన్లో పార్టిసిపేట్ చేయని ప్రాపర్టీని మీరు అతనికి చూపించలేకపోయారు కాబట్టి మీ యాక్షను చెల్లదు, మీరు అతనికి ఇచ్చిన నోటీస్ కూడా చెల్లదు. కాబట్టి ఆ నోటీస్కి చట్ట ప్రకారం విలువ లేదు, కాబట్టి అతను డబ్బులు అతను తిరిగి ఇచ్చేయండి అనేసి కోర్టు వారు తీర్పిచ్చారు. కాబట్టి బ్యాంక్స్ ముఖ్యంగా పర్టికులర్గా మంచి కన్క్లూజన్కి రావాలి, ఇదే ప్రాపర్టీ అని, అంతేగాని వాడు చెప్పాడు వీడు చెప్పాడు కదా అనేసి ఆ ప్రాపర్టీ అనుకొని దాని మీద లోన్ ఇచ్చి తాకట్టు పెట్టుకుంటే, తనఖా పెట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులు వస్తాయి. నమస్కారం.